ఫ్రెండ్స్, ఈరోజు మీ uddanam akka తూటికూరతో మీ ముందుకు వచ్చింది. తూటికూర ఎలాగ వండాలనేది మీకు చూపిస్తాను. ఈ తూటికూర ఎన్ని రకాలుగా పనిచేస్తుందో అది కూడా మీకు చెప్తాను. తూటికూర ఎక్కువగా మతుమరుపులకి ఇది తింటే సంవత్సరంకి ఒకసారి తింటే చాలా మంచిదండి. కొంతమంది మర్చిపోతుంటారు కదా, ఇప్పుడు వస్తు పెడితే వెంటనే మర్చిపోతుంటారు కదా, అలాంటి మతిమరుపు అనేది లేకుండా చేస్తుంది ఇది తింటే. ఒక సంవత్సరంకి ఒక్క పరైనా దొరికినప్పుడు కంపల్సరీ తినండి, ఇది మంచిది. అలాగే కళ్ళుకు కూడా మంచిది, మన శరీరానికి కూడా మంచిది, అన్నిటికీ ఆరోగ్యంగా ఉంటుంది ఇది ఈ తూటికూర. ఈ తూటికూర అనేది ఎలాగ ఉంటుంది అంటే, ఇప్పుడు మనం పచ్చిమిరపకాయ చెట్లు ఎప్పుడైనా చూసారా, ఆ విధంగా ఉంటుంది. పచ్చిమిరపకాయ చెట్లు ఏ విధంగా ఉంటుందో ఆ ఆకులు మళ్ళీ అలాగ ఉంటుంది. ఇది ఎక్కువగా వర్షాకాలము ఎక్కువగా ఇవి చెరువులల్లా, గుమ్ములల్లా లేదా పొలాలల్లా, ఇలా తోటలల్లో ఎక్కువ శాతంగా ఇవి దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇది దొరికేటప్పుడు కంపల్సరీ సంవత్సరంకి ఒక్కసారి వండుకొని తినాలి. ఎక్కువగానే పొనగంట కానీ తూటికూర కానీ ఇవి ఏంటంటే యాభై నెలలోటే ఎక్కువ శాతంగా ఇవి పుడతాయి కాబట్టి ఎప్పుడు సరే ఇది దొరికేటప్పుడు మాత్రం కంపల్సరీ తినండి, ఇది చాలా మంచిది. అయితే ఈ కూర ఏ విధంగా వండాలో అది కూడా మీకు చూపిస్తాను, వీడియో పెడతాను, చూపిస్తాను, మీరు రండి ఫ్రెండ్స్. ఇది ఎలా కట్ చేయాలో, ఏ ఏ విధంగా కట్ చేసుకోవాలో, ఏ విధంగా ముక్కలు చేసుకోవాలో మీకు అది మళ్ళీ చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఉందా, ఇది ఇదంతా తూ తూటికూరే. ఈ తూటికూరకి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడతోటి కట్ ఇక్కడతోటి కట్ చేసుకోవాలండి. ఇది ముదరగా ఉంటుంది కాబట్టి ఇది కచ్చ కచ్చలాడుతుంది, ఇది ఇది నేతగా ఉంటుంది, ఇది ముదరగా ఉంటుంది కాబట్టి ఇది సగంతో తీసేయాలి. తీసేసి జస్ట్ ఈ ఆకులు నెక్స్ట్ ఈ నేతది చిగురు మాత్రమే కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మీరు కట్ చేసుకొని ఈ విధంగా బాగు చేసుకొని నీట్గా బాగు చేసుకొని ఇలా ఉంచుకోండి. ఇలా ఉంచుకొని ఇది ఉంచుకున్న తర్వాత ఇదే మనము చాకుతో గుండగా తరుముకోవాలి. ఆ విధంగా దాంట్లో ఉన్న పట్టులు కానీ ఏవి కానీ పురుగు అవన్నీ ఉంటాయి కదా, వర్షాకాలం కదా, ఇవి ఎక్కువ తయారవుతాయి. అవి ఏంటంటే శుభ్రం చేసుకొని సరిగ్గా ఆకులు చెత్త పట్టు ఉంటాయి, అలాంటివన్నీ తీసేయాలి ఫ్రెండ్స్. మనం వండుకుండేటప్పుడు మనం చాలా పరిశుభ్రంతో చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకుంటే ఏదైనా బాగుంటుంది. పరిశుభ్రంతో ఇలాగే చేసుకోవాలి ఫ్రెండ్స్. మొదలు కాడలు అనేది ఉంచకూడదు, తీసేయాలి. తీసేస్తే ఇది చాలా ఈ నేత వాకులు ఇలాగ వచ్చాయంటే దగ్గరికి కట్ చేసుకుంటే అవి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మూడు నాలుగు సార్లు బాగా కడిగేసుకోవాలి. కడుక్కొని బాగా ఆరబెట్టుకొని మనం ఫ్రై చేసుకుంటే తినడానికి చాలా బాగుంటుంది. అలాగా అలాగే ఫ్రెండ్స్, ఇందుకు ఒక స్పెషాలిటీ అనేది ఉంది ఫ్రెండ్స్ దీనికి. ఇది కూర అన్ని కూరలు అంటే మా మామూలుగా ఏపితే వరస్తుంది కానీ ఇది మనం వేపుకునే పట్టు ఉంటుంది, కానీ ఇది మాత్రము దీనికి తీపి వస్తుంది ఫ్రెండ్స్. మనం ఏ విధంగా ఉన్నా కూడా రుసుగా ఉంటుంది, తీపిగా ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం తీపిగా ఉంటుంది ఫ్రెండ్స్, ఏంటనుకొని అనుకోవద్దు. ఇది వండేటప్పుడు కాస్త కొంచెం తీపి వస్తుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
అన్ని కూరలకి మనం రుచులు వేసుకోవాలి, కానీ ఈ కూరకు మామూలు వండుకున్నా కూడా టేస్ట్ టేస్ట్ అదిరిపోతుంది ఫ్రెండ్స్. ఇలాగే మీరు వండుకోండి. ఇది ఒకసారి మీకు కనబడితే దొరికిందంటే వదలవద్దు, ఇది మాత్రం తెచ్చుకొని వండుకోండి. వండుకుంటే తింటే సంవత్సరానికి ఒక్కసారి తిన్నా చాలా మంచిది. ఇప్పుడు మనం ముసలైనంత వరకు కొంతమంది ఇప్పుడు ఈ వస్తువు పెడతారు, మర్చిపోతారు, రేపు ఏం చేస్తామనేది గుర్తుండదు. అలా జ్ఞాపక శక్తులు ఇవన్నీ మనకి పుష్కలంగా ఉంట ఉండాలంటే సంవత్సరంకి ఒక్కసారైనా ఇలా తినాలి. కట్ చేసుకున్నాను, గుండగా కట్ చేసుకుని రెండుసార్లు బాగా కడిగేసుకున్నాను. కడుక్కొని ఇలాగ తూటికూర చూడండి, చాలా పొడి పొడిగా నీరంతా ఆరిపోవాలి, వడేయాలి. బాగా కడిగేసి వడేసేసి ఇలా పొడి పొడిగా ఉండాలి. ఇదిగో చిన్న ముక్కలు కట్ చేసుకుని మీరు మళ్ళీ ఎప్పుడైనా తూటికూర మీరు తెచ్చుకోవాలంటే ఇలాగే చేయండి. ఇప్పుడు నేను ఇప్పుడు కళాయి పెట్టుకున్నా చూడండి, కళాయి పెట్టుకున్నాను. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వాటికి ఏంటంటే వేయాలనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు బాగా చూడండి, మీరు మళ్ళీ ఇలాగే చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అజ్జమైన యాభై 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 గ్రాములు ఆయిల్. ఇప్పుడు అజ్జమైన యాభై గ్రాములు ఆయిల్ వేసుకున్నా. ఆ మాత్రం కొంచెం ఉంటేనే బాగుంటుంది, మరి తక్కువ వేయకూడదు, అలాగని ఎక్కువ వేయకూడదు. దానికి సరిపడినంత వేసుకోవాలి మనం. ఎంత కూర తీసుకుంటే అంత మనం చేసుకోవచ్చు, దానికి ఏం ప్రాబ్లమ్స్ లేదు. మీరు మళ్ళీ ఇలాగే చేసుకోండి. ఇప్పుడు నూనె మరిగిన తర్వాత ఇప్పుడు నేను ఏంటంటే వేస్తాను, మీరు అన్నీ చూడండి. ఇప్పుడు నూనె మరిగింది కాబట్టి ఆవాలు, జీలకర్ర, మెంతులు ఈ మూడు కలిపి ఉన్నాయి, ఇవి వేసుకోవాలి. ఒక స్పూన్ చాలు. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, తెల్లుల్లిపాయలు ఇలాగే అన్నీ గుండ చేయకూడదు, ఇలాగే ఇలాగే చే తొక్కలు తీసుకొని నీట్గా ఉంచుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో తెల్లుల్లి ఎల్ల తెల్లుల్లి బాగా ఎర్రగా ఏగాలి. దాంట్లో మనం రెండు స్పూన్లు పెసరపప్పు పెసరపప్పు వేసుకున్నాం కదా. దాంట్లో కొబ్బరి పొడి, దాంట్లో పచ్చిమిర్చి మూడు కాయలే కట్ చేసుకున్నాను. ఇప్పుడు కరివేపాకు, అలాగే పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు కూడా తరుముకొని వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి రెండు మిరపకాయలు ఇలా సిక్కుకొని వేసుకోవాలి.
ఇలా చిక్కుకొని వేసుకోవాలి. చూసారు కదా, మనం ఇలా కలుపుకోవాలి. గోల్డ్ మోడల్ వచ్చినంత వరకు ఇలా కలుపుకోవాలి. గోల్డ్ మోడల్ వచ్చినంత వరకు ఇలా కలుపుకోవాలి. తూటికూర వండే విధానం వండుకున్నట్టుగా వండుకుంటే అది ఎలాంటి గడ్డైనా సరే రుచి వస్తుంది. అలాంటిది తూటికూర రాదా? మీరు మళ్ళీ ఇలాగే చేసుకోండి. మా పల్లెటూరులో ఇలాగే మేము వండుకునే వాళ్ళము. నేను మళ్ళీ అలాగే చూపిస్తున్నాను. రా ఎర్రగైపోతాను చూపించి తెలుసురా. అలాగే ఇదిగోండి మా దేవుడి గది ఎలా ఉందో మీరు లైక్ చేయండి. మీరు ఎంతమందికి అయితే మా దేవుడి గది ఇష్టపడతారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరందరూ కూడా మా పద్ధతులన్నీ ఎలాగ ఉన్నాయో చూసి మీరందరూ లైక్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి గోల్డ్ మోడల్గా ఇలాగ గోల్డ్ మోడల్గా ఇలాగ ఎర్రగా అయ్యింది చూడండి. ఇప్పుడు తాలింపు పెట్టామంటే గోల్డ్ మోడల్ రావాలి మొత్తం. తెల్లుల్లిపాయ అని, ఉల్లిపాయ, పచ్చి ఉల్లిపాయ, పచ్చి ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ అన్నీ చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా వచ్చేటట్టుగా చూసుకోవాలి మీరు. అలాగే ఇప్పుడు మనం కట్ చేసుకున్న కూర చేసుకుంటున్నాం. ముందుగా కట్ చేసిన కూర అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇలా కళాయి పెట్టుకొని ఇలా కట్ చే ఇలా కలుపుకోవాలి.
ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కూరని నాలుగు ముఖాలుగా ఇలాగా కలుపుకొని అంత ఒక్కలాగా కలుపుకుంటూ ఇలా కలుపుకొని ఇప్పుడు మనం సాల్ట్ మనం కూర తగ్గట్టుగా మనం వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు పసుపు, అలాగే ఫ్రెండ్స్ మిరప మిరప్పొడి కొంచెం వేసుకుంటున్నాం. సింపుల్గా మా ఇంట్లో వర ఎక్కువ తినలేం కనుక మేము తక్కువ ఆడుతాం మిరప్పొడి, కాబట్టి మీరు ఎంత ఇష్టమైతే అంత వేసుకోవచ్చు, మీ టేస్ట్ కొద్దిని. నాకైతే ఇంతే తక్కువ తక్కువ వేసుకుంటాము. వేసుకుని ఇలాగ వండుకుంటాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు కా ఒక పది నిమిషాల పాటు మనం ఇలా మూత పెట్టుకోవాలి. గంటికి ఇవన్నీ అంటున్నాక దగ్గర కూర్చేసి ఇలా మూత పెట్టేయాలి. ఇలా మూత పెట్టి మనం సిమ్లో పెట్టాలి. సిమ్లోటి ఇలా ఉంచుకోవాలి కదా. పది నిమిషాలు అయిపోయింది. curries ఎలా ఉంటుందో చూద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, తూటికూర curry, thutukura curry చూడండి, బా సూపర్గా వచ్చింది. టేస్ట్ ఎలాగుంటుందో చూస్తాను ఉండండి, చెప్తాను మీకు. కూర అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఏగిపోయింది, దగ్గరికి నీరు మొత్తం ఇంకిపోయేవి. ఇప్పుడు ఈ curries అనేది ఎలాగ ఉంటుందో చూద్దాం. టేస్ట్ ఎలాగున్నది అనేది నీకు చెప్తాను ఇప్పుడు. ఆహా, సూపర్గా ఉన్నది తూటికూర. మీరు మళ్ళీ ఇలాగే చేసుకుని తినండి. నా తూటికూర అయితే నేను ఏ విధంగా చేశానో మీకు ఆ విధంగా చేసింది మీకు నచ్చినట్లయితే మీరు అందరూ సపోర్ట్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరూ కూడా నాకు సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. మీరు అందరూ సపోర్ట్ చేయండి. నా కూర నా పద్ధతులు మీకు ఎంతమందికి అయితే ఇష్టపడతాయో మీరు అందరూ నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తూటికూర అంటే సంవత్సరానికి ఒకసారైనా తింటే చాలా చాలా మంచిది, చెప్పాను కదా, చాలా మంచిది. మీరు ఎలా చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ curry తో మళ్ళీ ఏదైనా కొత్త curry తో మీ ముందుకు వస్తాను. బాయ్.